క్రీడలు మానసిక ఒత్తిడిని తగ్గించి ఉల్లాసం అందిస్తాయని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఆర్ఎం ఫౌండేషన్ వారు ఏటా తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం మంచి విషయమని చెప్పారు. సంక్రాంతి సంబరాల్లో జాతీయ స్థాయిలో వాలీబాల్, కబడ్డీ పోటీలు నిర్వహించడం నియోజకవర్గానికి గర్వకారణమని అన్నారు. ఈ పోటీల ద్వారా జాతీయ స్థాయిలో క్రీడాకారులను తయారు చేయడమే తమ లక్ష్యమని చెప్పారు. నేటి యువత జూద క్రీడలకు దూరంగా ఉండి సాంప్రదాయమైన ఆటలతో సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలని ఎమ్మెల్యే కోరారు.
భాగస్వాములు చేయడమే కాకుండా మహిళలు కూడా ఇందులో అంతర్భాగం చేయాలని పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు కూడా పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మంచి అవార్డులు, ప్రైజులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున క్రికెట్ టోర్నమెంట్ ఓపెన్ చేస్తున్నాం. ఈ టోర్నమెంట్ ద్వారా ఎవరైతే విన్నర్ ఉన్నారో వాళ్ళకి 1,50,000 ప్రైజు, సెకండ్ ప్రైజు 75,000, మూడో ప్రైజుగా 30,000 రూపాయలు అందించడమే కాకుండా మ్యాన్ ఆఫ్ the సిరీస్కి 10,000 రూపాయలు, బెస్ట్ బ్యాట్స్మెన్కి 5,000, బెస్ట్ బౌలర్కి 5,000. ఈ రకంగా ఆర్థికంగా ప్రోత్సాహాలు అందించడం ద్వారా ఆ యొక్క ఆటలో అందరికీ ఆసక్తిని రేకెత్తించాలని, దీన్ని మన దైనందిన జీవితంలో.